నమస్కారం సిఎంఆర్ న్యూస్ వార్తలకు స్వాగతం నా పేరు సుమలత బహుజన్ సమాజ్ పార్టీ భద్రాచల నియోజకవర్గ అధ్యక్షుడిని మరి ఈరోజు చర్ల బిఎస్పీ నాయకులతో ఇక్కడ సమావేశం జరగడం జరిగింది నేను చర్లకు వచ్చే ముందు ఈ యొక్క సిపిఎం నాయకులు మరి అటు పత్రికా విలేకరుల పైన మరి బహుజన్ సమాజ్ పార్టీ మా నాయకుల పైన దాడి జరిగే విషయాన్ని నేను పరిశీలన తీసుకున్నా పరిశీలన తీసుకొని పరిశీలించి మరి ఇక్కడ సమావేశం జరిగింది సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఇది ముమ్మా నూటికి నూరు శాతం ఇది చిత్రపూర్వకంగా మరి రాజ్యాంగ హక్కులు ఉల్లంఘించే విధంగా మరి రాజ్యాంగ విలువలు ప్రజాస్వామ్య విలువలు లేకుండా ఈ యొక్క సిపిఎం పార్టీ చేసిన దృచర్యకు మేము బహుజన్ సమాజ్ పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం మీ యొక్క సామ్యవాద లక్షణాలు సామ్యత భావాలు పంతొమ్మిది వందల ముప్పైలోనే మీ వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ మాట చెప్పింది మీ ఎర్ర పార్టీ విధానాలు ఎర్ర జెండాలతోటి ఏ రోజు కూడా భారతదేశంలో ఎర్రకోట పైన మీ జండా ఎగురయలేరు అని అప్పుడే వంద సంవత్సరాల క్రితమే ఈ యొక్క పార్టీ విధి విధానాలతోటి బాబా అంబేద్కర్ చెప్పడం జరిగింది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మీరు దేశం మొత్తం పార్టీ ఉన్నా కానీ ఏ రోజు కూడా ఈ యొక్క భారతదేశం రాజకీయాన్ని భారత రాజ్యాంగాన్ని మీరు పరిగణలో తీసుకోలేదు భారత రాజ్యాంగాన్ని కాపాడే పనులు మీరు ఎప్పుడు చేయలేదు మీరు చేసే పనులన్నీ కూడా మరి ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలే మరి రాజ్యాంగ వ్యతిరేకంగా మీ యొక్క కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ప్రజలు దీన్ని గమనించి ప్రజలు మీకు అవేర్నెస్కి వచ్చి మీ యొక్క పార్టీని తుంగలో తుక్కేసుకున్నారు తుక్కారు కూడా మరి ఈ విషయాన్ని మీరు గమనించకుండా మరి మా బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వ విలువలు ప్రభుత్వ ఆస్తులు కాపాడడం కోసం ప్రశ్నించినందుకు మీరు ఒక రవిడీజన్ చేసి మరి అమాయక గిరిజన మహిళల్ని ఉసగొల్పి వాళ్ళని మీ యొక్క బ్రెయిన్లో ఉన్న ఆ అగ్రెసివ్ థాట్స్ ఏ ఉన్నాయో వారిని వారు మైండ్లో నింపి ఈ యొక్క మరి రాజ్యాంగబద్ధంగా పనిచేస్తున్న బహుజన్ సమాజ్ పార్టీ నాయకుల పైన దాడి చేయడం మరి అదేవిధంగా పత్రికా విలేకరులపైన ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభంగా చెప్పుకునే పత్రికా విలేదకరుల పైన మీరు దారి జరపడం ఇది ఏమైన చర్య దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మీ చెట్ల ఏరియాలో మా నాయకులు ఏదైతే చెప్పారో ఆ ప్రభుత్వ ఆస్తులు మీకు పట్టాలు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు రాజ్యాంగబద్ధంగా మీరు రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళండి మీకు అక్కడ పట్టాలు ఉన్నట్లయితే మీరు దాన్ని నిరూపించుకోండి మీ స్థలాలు మీరు అప్లై చేసుకోండి అంతేగాని వచ్చి బౌతికదారులు పాల్పడడానికి మీరెవరు లాండ్ ఆర్డర్ని మీ చేతిలోకి మరి తీసుకోవడానికి మీరెవరు అని మేము మీ బహుజన సమాజ్ పార్టీ వేదికగా మేము ప్రయత్నిస్తున్నాం మరి ఇది ఇద్దరితో బోసమా మీరు కనుక ఏ రకంగా కక్షపూర్వకంగా మరి విలేకరుల పైన మా నాయకుల పైన దాడి ఇంకా పూనుకున్నట్లయితే ఖచ్చితంగా మీ విధి విధానాన్ని ప్రజల్లో పార్టీ చేసే కార్యక్రమాలు ఈ కార్యక్రమాలపై ప్రజలకు పేరు చేసి మరి మేము ఈ పైన ఉద్యమం కూడా తీసుకుంటామని నివేదికగా నేను హెచ్చరిస్తున్నాను